యాడికి ప్రజలకి విజ్ఞప్తి, ఆ కుంట నీది కాదు, నాది కాదు నాయన, దేవస్థానంది. ఇష్టం వచ్చినట్టు ఇల్లు గిల్లు కట్టుకుంటున్నారు. పాత రికార్డ్ ప్రకారం ఉండేటివే ఉంటాయి. ఎవరైనా సరే నోటీస్ కూడా ఇవ్వరు, ఇచ్చే పరిస్థితి లేదు. మీ దౌర్జన్యాలు మీకంతా మీ ఇళ్ళ కాడ ఉన్నాయి. అది యాడికి ముందు ముందు మంచి అభివృద్ధి రావాల్సిన ఊరది. మొత్తం అనంతపురం డిస్ట్రిక్ట్ లో తీసుకుంటే ఆ మండలానికి ఆ ఊరు యాడికి అభివృద్ధి చెందేదానికి చాలా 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 ఉంది. కాబట్టి క్వశ్చనే లేదు. జేసీబీ పెట్టి కొట్టేదే ఊరి అభివృద్ధి కోసం, నా కోసం కాదు, నాకేళ్ళ తండ్రి. ఎవరంటే వాళ్ళు ఇష్టమైన కట్టుకున్నారో, మీది కాదు సొమ్ము. తొందరలో ఇప్పుడు ఏదో కడతారు, నాకు అన్ని ఫోటోలు వచ్చినాయి, మానుకోండి. మీరు కనుక మళ్ళీ ఇప్పుడు కట్టే వాళ్ళు కడితే శనివారం, రేపు శనివారం అనుకుంటే రేపే పగలగొడతా. మీ అబ్బసొమ్ము కాదు, నా అబ్బసొమ్ము కాదు. ఆ దేవస్థానం ఇప్పటికి అంతా అయిపోయింది సార్, దేవస్థానం అంతా క్వశ్చనే లేదు. ఎవరైనా సరే కట్టిందే కట్టిందే, మీ ఇష్టం వచ్చినట్లు ఏదో మాదంట మీదంట, లే, రికార్డు తీసుకురండి. చెప్తారా చూడండి, వీటికి యాడికి మొత్తం గబ్బు పట్టించినారు. కుంటలో మటుకు వదిలిపెట్టను. నా దగ్గర రికార్డు ఉంది, పోయినసారి ఇచ్చినది. దానికి మించి ఒక్కటి ఉన్నా కానీ జేసీబీతో కొట్టేదే. మీ ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి. ఆ ఊరు ఇంప్రూవ్ కావాలా చెప్తున్నా. నా దగ్గర ఫోటోలు కూడా వచ్చినాయన్నీ. ఎవరని నేను చూడను, దయచేసి. మా వాళ్ళైనా ఇడిచిపెట్టలే అనుకోని ఇప్పుడు కట్టే వాళ్ళు నిలబెట్టండి. మీకేమైనా రికార్డు ఉంటే తీసుకురండి. మీరు కనుక మళ్ళీ రేపు పొద్దున ఒక ఇటుక పెడితే సాయంత్రానికి పగలగొడతా.
అది సొమ్ము దేవుంది నాయన, ఊరన్నా ఇంప్రూవ్ చేద్దాం. మొత్తం తీసన్నా మళ్ళీ కడతా, తప్పకుండా చేస్తా. ఊరు యాడికి ముందుకు రావాలా. మొత్తం అనంతపురం డిస్టిక్లో దానికి ఒక్కదానికే అంతో ఇంతో ముందుకు వచ్చేదానికి ఉంది. క్వశ్చనే లేదో. ఇప్పుడు పెట్టిన దానికి మళ్ళీ ఇటుకే పెట్టినారంటే రేపు సాయంత్రానికి పగలగొట్టేదే. మీకేమైనా రికార్డ్స్ ఉంటే తీసుకురండి, మేము లా ప్రకారమే పోతాం. మీకు ఏమీ లేకుండా కడతామంటే ఒప్పుకోరు. అందరూ శెట్టి గారు, రెడ్లు, కమ్మోళ్ళు, ముస్లిమ్స్, మళ్ళీ అవన్నీ కుల ప్రాతిపదిక తేవద్దండి. ఎవరైనా సరే ఏమి మీదే, మీదే కుంట, మీది కాదు. ఖబర్దార్ చెప్తానా, ఏమో అనుకుంటారు ఒకరు, మాకు ఇంత బలం ఉంది అంత బలం ఉందని. ఉంటే మీ ఇళ్ళ కాడ ఉన్నీలే బలం, దాన్ని కాపాడాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి కాపాడతా. చెప్తానా చూడే, రేపు ఇప్పుడు కట్టే వాళ్ళందరూ నిలబెట్టాల్సిందే. రైట్ మా, thank you.